సంగారెడ్డి జిల్లా కర్తనూరు గ్రామంలో కొత్తగా నిర్మించబోతున్న ఇంటిగ్రేటెడ్ రిజిస్ట్రేషన్ కార్యాలయానికి గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఇన్ఛార్జి మంత్రి వివేక్ వెంకటస్వామి పాల్గొన్నారు. రిజిస్ట్రేషన్ కార్యాలయం అత్యాధునిక వసతులతో నిర్మిస్తున్నామని, భవిష్యత్తు తరాలకు ఉపయోగపడతాయని మంత్రి తెలిపారు.
ఈ భూభారతి భూములున్న ఆసాములకి ఫీజు రూపంలో కడుతున్న ఎవరైతే కస్టమర్స్ ఉన్నారో, ఎవరైతే వారి అవసరాల కోసం ఆస్తులను అమ్ముకునే సెల్లర్స్ ఉన్నారో, వీరందరూ గంటల తరబడి సబ్ రిజిస్ట్రార్ ఆఫీసుల దగ్గర చెట్ల కింద, పుట్టల దగ్గర చంటి పిల్లలతో వికలాంగులు, వయోవృద్ధులు వచ్చినప్పుడు ఈనాడు ఏర్పాటు చేసే దాంట్లో భాగమే పటాన్చెరువుకు సంబంధించిన ఈ సబ్ రిజిస్ట్రార్ కార్యక్రమం కార్యాలయం. ఈనాడు ఈ పదకొండు ఇంటిగ్రేటెడ్ సబ్ రిజిస్ట్రార్ ఆఫీసులను ఏర్పాటు చేసే దాంట్లో భాగంగా రాబోయే ఆరు నెలలలో ఫైవ్ స్టార్ ఫెసిలిటీస్ తో సామాన్య ప్రజలకి మ్యారేజ్ హాల్ లాంటితో పాటు చంటి పిల్లల తల్లులకు కూడా సకల సౌకర్యాలు కల్పించే ఈ అధునాతన భవనాలు భవిష్యత్తు తరాలకి ఇది ఉపయోగపడుతుందని మనస్ఫూర్తిగా నేను ఆశిస్తున్నాను.